కురుక్షేత్రంలోని పద్దెనిమిదవ రోజు కౌరవులు ఓడిపోయారు, పాండవులు గెలిచారు. కానీ యుద్ధం గెలిచామన్న ఆనందం మాత్రం ఏ ఒక్కరికి లేదు. ఎందుకంటే ఆ యుద్ధంలో వాళ్ళు చంపింది వాళ్ళ అన్నల్ని, తమ్ముల్ని కాబట్టి. అయితే సింహాసనాన్ని అధిష్ఠించాల్సిన ధర్మరాజు అయోమయ స్థితిలోకి వెళ్లిపోయి ఈ పదవి కోసం, రాజ్యం కోసం ఎంతటి మారణకాండను సృష్టించామా, నాకు ఈ పదవి వద్దు, రాజ్యం వద్దు అని తనలో తానే కృంగిపోవడం మొదలుపెట్టాడు. అయితే విషయం అర్థం చేసుకున్న శ్రీకృష్ణుడు ధర్మరాజుని చావు చివరంచుల్లో ఉన్న భీష్మ పితామహుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. కౌరవుల వైపు పోరాడుతున్న భీష్మ పితామహుడి పైన అర్జునుడు పదవ రోజే లెక్కలేనన్ని బాణాలను వేసుంటాడు. ఆ బాణాలే తన శరీరాన్ని చీల్చుకుంటూ ఇలా ఒక బాణాల పరుపుగా ఏర్పడుంటాయి. అయితే భీష్ముడికి తను మరణించే సమయాన్ని డిసైడ్ చేసుకునే వరం ఉండడం వల్ల తను ఉత్తరాయణం రోజే చనిపోవాలి అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఉత్తరాయణం అంటే ఇప్పుడు మనం జరుపుకునే మకర సంక్రాంతి రోజు. అయితే ధర్మరాజు దుఃఖాన్ని అర్థం చేసుకున్న భీష్మ పితామహుడు కురుక్షేత్రం గొప్పతనాన్ని, ధర్మాన్ని వివరించే ప్రాసెస్ లో వరాహ అవతారాన్ని ఎగ్జాంపుల్ గా చూపించి వాళ్ళు చేసింది ధర్మమే అని ధర్మరాజుకు వివరిస్తాడు. అది విన్నాకే ధర్మరాజు మళ్లీ శక్తి పుంజుకుని పట్టాభిషేకానికి సిద్ధమయ్యాడు. అయితే ఆ రోజు భీష్ముడు ధర్మరాజుకు చెప్పిన ఆ వరాహ అవతారం గురించే ఈ వీడియోలో మీ కళ్ళకు కట్టినట్టు చూయించబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి. నేను మిమ్మల్ని కొన్ని కోట్ల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లబోతున్నాను. So this is Durga Prasad, welcome to a touch of mystery Telugu. ఒకరోజు బ్రహ్మకుమారులైన సనక, సనాతన, సనందన అండ్ శాంతకుమారులు విష్ణువుని కలవడానికి వైకుంఠానికి వచ్చారు. అయితే వైకుంఠానికి ఎప్పుడూ కాపలాగా ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. వాళ్ళే జయ, విజయ. ఈ జయ విజయలకు నాలుగు చేతులుంటాయి. వాళ్ళని మీరు చాలా సార్లు చాలా చోట్ల చూసే ఉంటారు. ఎక్కడో చెప్పనా, మీరు ఏ విష్ణు అవతారం గుడికి వెళ్ళినా సరిగ్గా గర్భగుడి గుమ్మానికి అటు ఇటు ఇద్దరి విగ్రహాలు నాలుగు చేతులతో ఉంటాయి. ఎప్పుడైనా గమనించారా? వాళ్ళే జయ, విజయ. ఈ బ్రహ్మకుమారులు అనే వాళ్ళు నలుగురు పిల్లలు. వీళ్ళు బట్టలు వేసుకోకుండా లోకాలు తిరుగుతూ ఉండే అపర జ్ఞానులు. అయితే అలాంటి ఈ బ్రహ్మకుమారులను లోపలకు వెళ్లకుండా జయ విజయలు అడ్డుకుంటారు. అప్పుడు ఆ నలుగురిలో ఒకరు, మమ్మల్ని అడ్డుకుంటావా, మేము ఎవరమో తెలుసా, బ్రహ్మకుమారులం అని అన్నారు. దానికి సమాధానంగా జయ విజయలు, మీరు ఎంత గొప్పవారైనా అయి ఉండొచ్చు, కానీ మీరు విష్ణువుని కలవడానికి వైకుంఠానికి వచ్చారు అంటే విష్ణువు మీకన్నా గొప్పవాడు. అటువంటి విష్ణువు ఉన్న వైకుంఠానికి మేము ద్వారపాలకులం, అంటే మేము మీకన్నా గొప్పవాళ్ళం, కాబట్టి మీరే మా మాట వినాలి అని అన్నారు. అలానే వాదిస్తూ ఎంతసేపటికి పంపకపోయేసరికి మీరు మీ విష్ణువుకి దూరంగా మానవుల్లాగా ఏడు జన్మలు బతకాలి అని బ్రహ్మకుమారులు శపించారు. వెంటనే జయా విజయలు విష్ణువు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లి, మేము మా విధిని సక్రమంగా నిర్వర్తించిన మమ్మల్ని శపించారు, ఇక మీరే మమ్మల్ని కాపాడాలి అని అన్నారు. దానికి విష్ణువు, మీరు మీ విధిని మరీ గుడ్డిగా కాకుండా కొంచెం సమయస్ఫూర్తితో చేసుండాలి, అయినా వాళ్ళ శాపాన్ని నేను పూర్తిగా ఆపలేను, కానీ ఒక చిన్న సవరణ ఇవ్వగలను. మీరు మనుషుల్లా నాకు దూరంగా ఏడు జన్మలు బతుకుతారా లేదా నా శత్రువుల్లా మూడు జన్మలు బతుకుతారా అని అడిగాడు. దానికి సమాధానంగా ఏడు కంటే మూడు బెటర్ కదా అని మేము శత్రువుల్లాగా మూడు జన్మలు బతుకుతాము అని చెప్పారు. ఇక అప్పటి నుండే విష్ణువు దశావతారాల్లో అసలైన కథలు మొదలయ్యాయి. వాళ్ళ మొదటి జన్మలో హిరణ్యాక్షుడు హిరణ్యకశ్యపుడిగా, రెండో జన్మలో రావణాసురుడు కుంభకర్ణుడిగా, మూడో జన్మలో శిశుపాలుడు దంతవక్రుడిగా జన్మించారు. ఇక్కడ కట్ చేస్తే భూలోకంలో కశ్యప ముని అనే ఒక ముని ఉండేవాడు.
ఆయనకు దితి, అదితి అనే ఇద్దరు భార్యలు ఉండేవాళ్ళు. ఒక రోజు దితి కశ్యపమునితో ఏకాంతంగా ఉన్నప్పుడు రొమాన్స్ చేయడానికి ట్రై చేస్తుంది. అప్పుడు కశ్యపముని, దితి, నీ ప్రేమను నేను అర్థం చేసుకోగలను, కాకపోతే ఇది ఉగ్ర సమయం, ఈ సమయంలో మనం రమించకూడదు అని చెప్పాడు. అవేవి వినిపించుకోకుండా దితి కశ్యపమునిని ప్రేరేపిస్తోంది. ఇంకేముంది, మూడు నెలల్లో దితి గర్భం దాల్చింది. అప్పుడే కశ్యపముని తన మనోనేత్రంతో భవిష్యత్తుని చూశాడు. ఆ తర్వాత తన భార్యతో, దితి, మనం ఉగ్ర సమయంలో రమించాం, దీనివల్ల నీకిప్పుడు ఇద్దరు కుమారులు పుడతారు, వాళ్ళిద్దరి వల్ల భూలోకానికి చాలా చెడు జరుగుతుంది, వాళ్ళు మహా రాక్షసులుగా అవుతారు అని అన్నాడు. వాళ్ళే ఈ హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు. వీళ్ళిద్దరూ పుట్టగానే స్వర్గంలో ఒక కుదుపొచ్చింది. వీళ్ళు పుడితేనే ఇంత షేకొచ్చింది, పెద్దయి రాక్షసులుగా మారితే ఇంకేమవుతుందో అని విష్ణువుని దేవతలు అడిగారు. దానికి విష్ణువు, మీరేం కంగారు పడకండి, వీళ్ళిద్దరిని సమయం వచ్చినప్పుడు నేనే సంహరిస్తాను అని చెప్పాడు. కశ్యపముని రెండో భార్య అయిన అదితి చాలా మంచిది. దితి ఎప్పుడూ తనను చూసి జలస్ ఫీల్ అవుతూ ఉంటుంది. అందుకే ఒక రోజు విష్ణువు ప్రత్యక్షమయ్యి, నీ మంచి బుద్ధి వల్ల నీ కడుపున అందరూ దేవతలే పుడతారు అని అదితికి వరమిచ్చాడు. ఆ తర్వాత దేవతల్లో చాలా మంది సంతానం అదితికి పుట్టిన వాళ్లే, రాక్షసుల్లో చాలా మంది సంతానం దితికి పుట్టిన వాళ్లే. దితి చిన్నప్పటి నుండే హిరణ్యాక్షుణ్ణి, హిరణ్యకశ్యపుణ్ణి మనం ఎలాగైనా దేవతల్ని ఓడించి స్వర్గాన్ని మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి అని చెప్పే పెంచింది. హిరణ్యాక్షుడు పెద్దవాడయ్యాక ఘోర తపస్సులు చేసి బ్రహ్మను దర్శనం చేసుకుంటాడు. నీకేం వరం కావాలో కోరుకో అని బ్రహ్మ అడిగినప్పుడు దానికి నాకు చావు అనేదే ఉండకూడదు అని హిరణ్యాక్షుడు కోరుతాడు. దానికి బ్రహ్మ, ఆ వరమైతే నాకు సాధ్యం కాదు, ఇంకేదైనా కోరుకో అని అన్నాడు. అయితే సరే అని దేవతల వల్ల గాని, మనుషుల వల్ల గాని, కుక్కల వల్ల గాని, కోతుల వల్ల గాని అని మొదలుపెట్టి భూమి మీద ఉన్న అన్ని జీవాల పేర్లను చెప్పి వీటిలో ఏ ఒక్క జీవి వల్ల కూడా నాకు చావు రాకూడదు అని కోరాడు. దానికి బ్రహ్మ, సరే, నువ్వు పేరు చెప్పిన ఏ జీవి వల్ల కూడా నీకు చావు రాదు అని మాటిచ్చి వెళ్ళిపోయాడు. ఇక తనకు చావనేదే లేదు కాబట్టి భూప్రపంచం మీద ఉన్న అన్ని రాజ్యాలను జయించి తన వశం చేసుకున్నాడు. దేవుళ్లను కూడా ఒక్కొక్కరిగా ఓడించడం మొదలుపెట్టి నారదుడితో నాకన్నా బలవంతుడు ఈ అనంత విశ్వంలో ఎవ్వరూ లేరు అని విర్రవీగాడు. అప్పుడు నారదుడు, ఎందుకు లేడు, ఒక్కడున్నాడు, అతనే శ్రీ మహావిష్ణువు అని అన్నాడు. అయితే నేను విష్ణువుతోనే పోరాడి నేనే శక్తివంతుణ్ణి అని నిరూపించుకుంటాను, కానీ విష్ణువు ఎక్కడుంటాడు, తను నాతో పోరాడేలా చేయాలి అంటే ఎలా అని ఆలోచించి భూలోకాన్ని ఎవ్వరికీ కనిపించకుండా దాచేస్తే విష్ణువు ఎలాగో దానికోసం వెతుక్కుంటూ వస్తాడు, అప్పుడు నేను అతనితో పోరాడి గెలుస్తాను అని అనుకుని భూమిని పాతాళ లోకం కింద ఉన్న ఒక సముద్రంలో దాచేస్తాడు. సో భూమి ఎవ్వరికీ కనిపించట్లేదు, అది ఎక్కడుందో కూడా ఎవ్వరికీ తెలీదు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్లి వాళ్ళ సమస్యను చెప్తారు. అప్పుడు మహావిష్ణువు, వీడు దేవతల వల్ల కానీ మనుషుల వల్ల కానీ ఇతర ఏ జంతువుల వల్ల కానీ నాకు చావే రాకూడదు అని వరం తీసుకున్నాడు. వీటిని చంపడానికి ఒక కొత్త రూపం దాల్చాల్సి ఉంటుంది అని ఆలోచించి అప్పుడే వరాహ రూపాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు. అప్పటికి వరాహం అనే స్పీసెస్ ఇంకా పుట్టనే లేదు. అందుకే ఈ వరాహాన్ని ఆది వరాహం అని అంటారు. ఆది అంటే మొదటిది అని అర్థం. ఈ అవతారం అత్యంత భయంకరంగా మన భూమి కన్నా కొన్ని వందల రెట్లు పెద్దగా ఉంటుంది. అటువంటి ఈ రూపం ఒక్కసారిగా పాతాళ లోకానికి వెళ్లి అక్కడ సముద్రంలో ఉన్న భూమిని తన కోరల మీద పెట్టుకొని పైకి తీసుకొస్తుంటే అప్పుడే హిరణ్యాక్షుడు అడ్డుపడి వరాహ అవతారంతో ఫైట్ చేస్తాడు. ఆబ్వియస్లీ అక్కడ వరాహ అవతారంలో ఉన్నది మహావిష్ణువు కాబట్టి హిరణ్యాక్షుడిని సంహరించి భూమిని యథాస్థానంలో పెట్టేస్తాడు. అందుకే ధర్మం గతి తప్పినప్పుడు, అధర్మం విజృంభించినప్పుడు ధర్మరక్షణ, దుష్ట శిక్షణ చేయడానికి ఆ శ్రీ మహావిష్ణువే అవతరిస్తాడు అని చెప్తారు. అయితే భూమిని యథాస్థానంలో ఉంచినందుకు గాను భూదేవి కృతజ్ఞతతో భక్తితో వరాహ అవతారాన్ని పూజిస్తూ తనను వివాహం చేసుకోమని కోరుతుంది. అయితే తన కోరిక ప్రకారం తనను పెళ్లి చేసుకున్న వరాహస్వామితో తనను వదిలి వెళ్లకుండా ఎప్పటికీ ఇక్కడే ఉండిపోమని, రాబోయే కాలంలో అధర్మం పెరుగుతుంది కాబట్టి ధర్మరక్షణ, దుష్ట శిక్షణ చేయాల్సిందిగా కోరుతుంది. దానికి ఆయన ఒప్పుకొని తను వెంకటాద్రి అనే ఒక కొండ మీద కొలువు తీరుతానని, నమ్మకంతో తన దగ్గరకు వచ్చే భక్తులను రక్షిస్తాను అని చెప్పి వెంకటాద్రి కొండ మీదకు, అంటే ఇప్పటి తిరుమల మీదకు వచ్చేశారు. ఇలా తిరుమల కొండ మీదకు వెంకటేశ్వర స్వామి రావడానికన్నా కొన్ని కోట్ల సంవత్సరాల ముందే వరాహస్వామి వచ్చేశారు. అయితే వరాహస్వామి మొట్టమొదటిసారిగా అడుగుపెట్టిన ఈ వెంకటాద్రి కొండ తిరుమల కొండగా ఎలా మారింది అన్న విషయంతో పాటు తిరుమల కొండ గురించి మీకు తెలియని ఎన్నో అద్భుతమైన రహస్యాలను మన నెక్స్ట్ వీడియోలో చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. తిరుమల చరిత్రకు వరాహస్వామికి ఉన్న కనెక్షన్ అర్థం అవ్వాలనే ఈ రోజు ఈ వీడియో చేస్తున్నాను. Next week Saturday six P M కి రాబోయే తిరుమల రహస్యాలు అన్న వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ని ఆన్ లో ఉంచుకోండి. So this is Durga Prasad signing off. Bye.